Delhi liquor scam విషయంలో సిబిఐ కొన్ని సంచలనమైనటువంటి విషయాల్ని బయటపెట్టింది. లిక్కర్ స్కామ్ కేసులో బుధవారం జరిగినటువంటి కీలక పరిణామాలు ఇవి. అరవింద్ కేజ్రీవాల్ను మంగళవారం రాత్రి తీహార్ జైల్లో సిబిఐ అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత మరుసటి రోజు రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. మద్యం పాలసీ రూపకల్పనలో ముఖ్య పాత్ర పోషించినటువంటి సీఎం కేజ్రీవాల్ను విచారిస్తే చాలా విషయాలు తెలుస్తాయి. ముఖ్యంగా కనీసంలో కనీసం ఒక 5 రోజులు కస్టడీకి అనుమతించాలని కోర్టుకు సిబిఐ తరపు న్యాయవాది అడిగారు. దాంతో 5 రోజులు కాదు కానీ ఓ 3 రోజులు మీరు కస్టడీలోకి తీసుకోండి అని చెప్పి, అలాగే జూన్ 29 శనివారం నాడు రాత్రి 7 గంటల లోపల మరలా కోర్టు ఎదుట హాజరుపరచాలని చెప్పి Rouse Avenue court vacation bench judge Amitabh Rawat order ఇచ్చారు. అయితే గడిచిన బుధవారం ఉదయం రౌజ్ అవెన్యూ కోర్టులో కేజ్రీవాల్ను హాజరుపరిచిన తర్వాత సిబిఐ వాదనలు మనం పరిగణలోకి తీసుకుంటే మద్యం దుకాణాలని ప్రైవేటీకరించాలని ఢిల్లీ కేబినెట్ సహచరుడు మనీష్ సిసోడియాను ఉద్దేశిస్తూ సిఫారసు చేశారని కేజ్రీవాలే చెప్పినట్లుగా కేజ్రీవాలే చెప్పారు అని కోర్టుకు వెల్లడించింది. దీని వెంటనే సీఎం కేజ్రీవాల్ ఖండించారు. ఆయన స్వయంగా వాదనలు వినిపిస్తూ ఈ కేసులో ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం, ఆప్ సీనియర్ నేత మనీష్ సిసోడియా పేరును నేను చెప్పినట్లు జరుగుతున్న ప్రచారం అంత అబద్ధం. సిసోడియాపై కానీ ఇతర వ్యక్తులపై కానీ నేను ఎలాంటి నిందలు వేయలేదు. నేను, సిసోడియా, ఆమ్ ఆద్మీ పార్టీ అంతా అమాయకులమే. మీడియాలో మాపై దుష్ప్రచారం చేయాలని సిబిఐ ప్లాన్ చేస్తోంది. విశ్వసనీయ వర్గాల పేరుతో నకిలీ సమాచారాన్ని వ్యాప్తి చేసి సంచలనం సృష్టించాలని చూస్తోంది అని కేజ్రీవాల్ స్వయంగా తన వాదన వినిపించారు. లిక్కర్ స్కామ్ కేసులో గత ఏడాది కాలంగా సిబిఐ తనను కేవలం సాక్షిగానే విచారిస్తోందన్నారు. గతంలో విచారించినప్పుడే మద్యం పాలసీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా సిబిఐకి చెప్పారన్నారు. ఇక సిబిఐ కస్టడీలో ఉండగా ప్రతిరోజు 30 నిమిషాల పాటు భార్యను, లాయర్ను కలిసేందుకు కోర్టు అనుమతించింది. రోజు కేజ్రీవాల్కు మందులు, ఇంట్లో ఉండినటువంటి ఆహారాన్ని తీసుకొని ఇచ్చేందుకు కూడా అనుమతి లభించింది. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్లోని మనీ లాండరింగ్ కోణాన్ని కూడా ఈడీ దర్యాప్తు చేస్తోంది. ఈ వ్యవహారంలో ఈడీ నమోదు చేసినటువంటి కేసులో సీఎం కేజ్రీవాల్కు రౌజ్ అవెన్యూ కోర్టు ఇటీవల బెయిల్ ఇచ్చింది. ఈడీ అపీల్ మేరకు ఆ బెయిల్పై ఢిల్లీ హైకోర్టు స్టే విధించింది. హైకోర్టు విధించిన స్టేను సవాలు చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దానిపై బుధవారం రోజు విచారణ జరగనున్న తరుణంలో మంగళవారం రాత్రి కేజ్రీవాల్ను సిబిఐ అరెస్టు చేయడం ఇక్కడ గమనార్హం. సిబిఐ తనను అరెస్టు చేసినటువంటి క్రమంలో సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి అపీల్ పిటిషన్ను కేజ్రీవాల్ ఉపసంహరించుకున్నారు. ఢిల్లీ హైకోర్టు పూర్తి స్థాయి ఆదేశాలు, సిబిఐ అరెస్టు వంటి కొత్త పరిణామాల నేపథ్యంలో కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు ఈ నిర్ణయం తీసుకున్నారు. అంటే సుప్రీంకోర్టుకు పదే పదే వెళ్ళలేరు కదా, సో వెళ్తే పర్ఫెక్ట్గా వెళ్ళాలని చెప్పి వెనక్కి తీసుకున్నారు పిటిషన్ని. అయితే సమగ్ర పిటిషన్ను దాఖలు చేస్తామని కేజ్రీవాల్ తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి ఈ సందర్భంగా సుప్రీంకోర్టును కోరారు. ఇందుకుగాను జస్టిస్ మనోజ్ మిశ్రా, జస్టిస్ ఎస్విఎన్ భట్టీలతో కూడినటువంటి వెకేషన్ బెంచ్ అనుమతించింది.